అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ కొత్త సంవత్సరం పూట, ఉగాది అంటే కొత్త సంవత్సరం అంటారు కదా, ఈ కొత్త సంవత్సరం పూట మీ అందరూ అనుకున్న పనులన్నీ నెరవేరాలని, ఈ సంవత్సరం అంతా మీకు మంచిగా ఉండాలని, ఆ దేవుడి దయ వల్ల అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరూ మంచిగా ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ. మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు వీడియో ఏంటంటే, ఇల్లు పడేసా కదండి నేను. ఇల్లు పడేసిన వీడియోకి కామెంట్స్ కన్నా ఎక్కువ కాల్స్ వస్తున్నాయి నాకు ఆన్లైన్ లో. బట్ నా నెంబర్ ఉంది ఛానల్లో, నా ఛానల్లో నా నెంబర్ అయితే ఉంది కదా, నెంబర్ కి కాల్స్ చేస్తున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే చెయ్యొద్దు కాదు, ఫోన్ చెయ్యండి. మీరు ఎంత అభిమానం ఉండకపోతే నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, మీ టైం కేటాయించి నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, మీరంటే ఎంత అభిమానంతో మాట్లాడుతున్నారో నాకు అర్థమవుతుంది. చాలా మంది చాలా ప్రేమగా కాల్ చేసి అడుగుతున్నారు, ఇల్లు ఇలా కట్టుకోక్క, ఇల్లు ఇలా రేకులు వేసుకోక్క, ఇల్లు ఇలా పెంకులు వేసుకోక్క, లేదంటే ఇల్లు స్లాబ్ వేసుకోక్క, ఫ్యూచర్ లో బాగుండిద్దని అని చెప్పి చాలా మంది చాలా సలహాలు, చాలా పెద్దవాళ్ళు, మంచి వాళ్ళు అందరూ కాల్స్ చేస్తున్నారు. నేను అడిగే రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కామెంట్ రూపంలో పెట్టారనుకోండి, ఒక లైక్ చేసి కామెంట్ రూపంలో పెడితే వీడియో అనేది వైరల్ అయింది మనకి. అదే మీరు ఫోన్ చేయొద్దని కదా, ఫోన్ చేయండి, ఫోన్ చేసినా కానీ కామెంట్ కూడా పెట్టండి మన వీడియో కింద. మీరు నాకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఫోన్ చేసి చెప్తున్నారు కదా, అదే కామెంట్ రూపంలో కూడా పెట్టారనుకోనా, మీరు కామెంట్ రూపంలో పెట్టి ఒక లైక్ చేస్తే ఏంటంటే వీడియో అనేది వైరల్ అయ్యిద్ది అనమాట. మన వీడియో ఎక్కువ వేరే వాళ్ళకి షేర్ అవ్వటము, వేరే వాళ్ళు ఓపెన్ చేసి చూడటానికి అవకాశం ఉండిద్ది అనమాట. కామెంట్స్ పెట్టకపోతే, లైక్ చేయకపోతే వేరే వాళ్ళకి వీడియోలు అయితే వైరల్ అవ్వవు. అసలు ఎందుకనో లైక్స్ రావట్లేదు మనకి, అది ఎంతో మరి అది మీకే తెలియాలండి. అందరికీ నోటిఫికేషన్ వస్తుందో లేదో కూడా తెలీదు. ఇప్పుడు ఇంటి విషయానికి వస్తే, ఇల్లు కట్టుకుంటున్నారా అక్క, మరి ఇల్లు పడేశారు కదా అంటే అద్దెకుంటున్నామండి ప్రస్తుతానికి. ఇల్లు కట్టుకోవాలని ఆశ అయితే ఉంది. ఇల్లు అయితే కట్టుకోవాలి, కట్టుకోకుండా అయితే అద్దెకే ఉండిపోము. ఇల్లు అయితే ఖచ్చితంగా కట్టుకుంటాము, కానీ అంత బడ్జెట్ అయితే లేదు. ఇల్లు కట్టుకునేంత బడ్జెట్, అంత డబ్బులు అయితే లేవన్నమాట. కింద నాకు నేను అనుకున్న చెప్తున్నాను మీకు, మీరు తప్పుగా అనుకోవద్దు. నేను కింద ఫౌండేషన్ గట్టిగా వేసి పైన రేకులు వేసుకుందాము అనుకుంటున్నాను. దీనికి కూడా మినిమం 4 లక్షల దాకా అవుతాయి అన్నారు. కింద ఫౌండేషన్ అంటే కింద ప్లానింగ్ వచ్చేసి డాబా ప్లానింగ్ ఇచ్చి పైకి వచ్చేసరికి స్లాబ్ వేసుకుంటే 10 లక్షల దాకా అవుతాయి. ఓన్లీ స్లాబ్ వేస్తేనే 10 లక్షల వరకు అవుతాయి అని చెప్పాను అనమాట. ఓన్లీ స్లాబ్ కు మాత్రమే, మళ్ళీ ప్లాస్టింగ్, మళ్ళీ కరెంటు వైర్లకు సంబంధించి, మళ్ళీ ఇంకా అవి ఉంటాయి కదా నీళ్ల పైపులకు సంబంధించి, వాటికి ఏమీ లేకుండా ఓన్లీ మొద్దు కట్టుబడి స్లాబ్ వేస్తేనే 10 లక్షలు అవుతాయి. అది మా స్థలం వచ్చేసి 2.5 సెంట్లు అండి. ఎంత స్థలం ఉంది అక్క అది అని అంటే 2.5 సెంట్లు మేము ఇల్లు వేసుకుంటున్నది మా నాన్న వాళ్ళ స్థలము. మా నాన్న వాళ్ళ స్థలం అయితే మేము తీసేసుకున్నాం అనమాట. ఆ స్థలము మాకు ఇచ్చేసారు మా నాన్న వాళ్ళు. మేము మనీ తేప కొంచెం తేప కొంచెం మా నాన్న వాళ్ళకి ఇచ్చేసాను డబ్బులు అయితే.
అంటే మా నాన్న వాళ్ళు అంటే మా చెల్లి, మా నాన్న మా చెల్లికి ఇచ్చాడు ఆ స్థలం పెళ్ళప్పుడు. మా చెల్లికి ఇస్తే మా చెల్లి వాళ్ళు మాకు ఇచ్చారు అనమాట. మా చెల్లి వాళ్ళకి కూడా కొంచెం కొంచెంగా డబ్బులు ఇచ్చి ఆ స్థలం అయితే తాప కొంచెంగా డబ్బులు ఇచ్చేసి మేము తీసేసుకున్నాము. మాకు రాయించేసుకున్నాము కూడా స్థలం. మేము రాయించేసుకున్న తర్వాతే ఇల్లు అయితే పడేస్తున్నాము. పడేసాము, పడేస్తున్నాము కాదు పడేసాము, అంతా శుభ్రం చేసాము, అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇల్లు కట్టుకోవటం టార్గెట్ అయితే ముందుంది. ఇప్పుడు విషయం ఏంటంటే, నేను మీ అందరి నుంచి అడిగే రిక్వెస్ట్ ఏంటంటే, మీరు నాకు చేసే హెల్ప్, నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటే మీరు నాకు చేసే హెల్ప్ ఏదన్నా ఉంది అని అంటే వీడియోలు వైరల్ చేయటం. వీడియోస్ నుంచి కొంచెం డబ్బులు వస్తే స్లాబ్ వేసుకోగలుగుతాను. బాగా వీడియోస్ మీరు అందరు చూసి లైక్ చేసి కామెంట్ చేసి వేరే వాళ్ళకి షేర్ చేసి వీడియోలు అందరు చూస్తే, మీరు అందరు మనకున్న సబ్స్క్రైబర్స్ అందరూ మన వీడియోస్ చూస్తే ఏం జరిగిద్దంటే కొంచెం మనీ పడిద్ది నాకు యూట్యూబ్ నుంచి. అప్పుడు నేను స్లాబ్ వేసుకోగలుగుతాను. లేదు ఇప్పట్లాగానే డల్ గా వెళ్తున్నాయి వీడియోలు, ఇప్పట్లాగే ఛానల్ డల్ గా ఉంది, వీడియోస్ ఎక్కువ వెళ్ళట్లేదు, ఇంక ఇలానే ఉందంటే రేకులు వేసుకోవటం ఇది జరిగేది. ఏదైనా ఏదనేది తెలియదు అనమాట. ఇంకా ఇంకా నాకు చాలా టార్గెట్లు ఉన్నాయి. ఇది ఒక్క ఇల్లు ఒక్కటే కాదు, మా బాబు ఒక్కదాన్నే కదా నేను, మా పెద్ద బాబు చదువు చూసుకోవాలి, మా చిన్న బాబు చదువు చూసుకోవాలి, ఇటు ఇల్లు చూసుకోవాలి, ఇంట్లో జరుగుదల చూసుకోవాలి, మళ్ళీ ఇంకేదన్నా మధ్య మధ్యలో ఏదన్నా ఒంట్లో బాగాలేకపోయినా, ఈ మధ్య నాకు షుగర్ బీపీ కూడా ఎంటర్ అయింది, ఇది నా హెల్త్ చూసుకోవాలి. చాలా ఉన్నాయండి నాకు. నేను మీ నుంచి ఆశించేది అదొక్కటే, నాకు మనీ వేయండి మీరు, నేను ఇల్లు కట్టుకుంటాను, నాకు హెల్ప్ చేయండి అని అలా మాత్రం అడగట్లేదండి. నేను అడిగేది ఒక్కటే, వీడియోలు వైరల్ చేయండి, మీరు వీడియోలు అందరూ చూడండి, మన వీడియోస్ అందరూ వీడియోలు లైక్ చేయండి, అందరూ చూసిన వాళ్ళందరూ లైక్ చేస్తే వేరే వాళ్ళకి షేర్ అయితే వీడియోలు నాకు యూట్యూబ్ నుంచి కొంచెం మనీ పడితే దాని ద్వారా వచ్చే మనీని నేను ఇంటికి ఉపయోగించుకుంటాను అనమాట. అద్దెకు ఉండిపోలేం కదా, ఇల్లు కట్టుకోవాలని ఎవరికైనా కలే అనమాట. నాకైతే చాలా ఆశగా ఉంది ఇల్లు కట్టుకోవాలి, మీరందరూ హెల్ప్ చేస్తారు నాకు మీరందరూ అని నేనైతే చాలా ఆశపడుతున్నాను. ఇల్లు కట్టుకోవాలని మాత్రం నేను చాలా చాలా ఆశపడుతున్నాను. అది మీరు చేసే హెల్ప్ని బట్టి ఉండిద్ది నాకు. మీరందరూ హెల్ప్ చేస్తే అంటే అదే, మీరందరూ వీడియోలు వైరల్ చేసి లైక్ చేసి షేర్ చేసి వీడియో ప్రతి ఒక్క వీడియోకి మినిమం 40-50 వేల మంది, మనకి 1,40,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీరు అందరినీ చూస్తే నాకు ఇంకేం కావాలండి అసలుకి. ఇంకా మీరు అసలుకి మీరు నా వీడియో చూస్తే చాలు, నాకు అదే చాలా పెద్ద హెల్ప్ చేసినట్టు అనమాట. ఇంకా వేరే హెల్ప్ ఏం అవసరం లేదు. మీరు అందరూ వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి మీరు కామెంట్ పెడితే ఇంకా నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు ప్రతి ఒక్క వీడియో మీరు నన్ను ఇట్లానే ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. నేను ఇల్లు మరి ఏం కట్టుకోమంటారు, డాబా వేసుకోమంటారా, రేకులు వేసుకోమంటారా అనేది మీరు కామెంట్ రూపంలో పెట్టండి. చాలా మంది కాల్స్ చేస్తున్నారు, నా యూట్యూబ్ ఛానల్లో నా నెంబర్ ఉంది కదా, కాల్స్ చేస్తున్నారు. పర్లేదు చేసినా నేను మాట్లాడుతున్నాను, ఎవరు కాల్ లిఫ్ట్ చేయకుండా ఉండట్లేదు, ఎవరికి సమాధానం చెప్పకుండా ఉండట్లేదు, అందరికి లిఫ్ట్ చేస్తున్నాను.
అందరు మంచిగా కాల్ చేసి బాగా ఇల్లు కట్టుకోమ్మా, మంచిగా చదివించుకో పిల్లల్ని అంటున్నారు. Thank you so much అండి మీ అందరికి. Thank you, thank you so much. ఇలానే ముందుకు వెళ్తాను నేను, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఇల్లు కడితే ఇంటికి సంబంధించిన వీడియోస్ కూడా పెడతానండి. శంకుస్థాపన అలా ఏమైనా చేసినా కానీ ఇల్లు ఇంకా మొదలు పెట్టలేదు మేమైతే. ఒకవేళ పెడితే ఆ వీడియోస్ కూడా మీ అందరికి షేర్ చేస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel. Thank you so much.